పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రిది మరోసారి భారతదేశంపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఒక వార్తా ఛానల్లో పాల్గొన్న అఫ్రిది, భారత్లో చిన్నపాటి ఘటనలు ఏమైనా జరిగితే వెంటనే పాకిస్తాన్ నిందిస్తారంటూ ఆరోపణలు చేశాడు. అంతేకాదు, ఆధారాలుంటే చూపించాలని సవాలు విసిరాడు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో pahalgam వద్ద జరిగిన ఘటన మాట్లాడుతున్న అఫ్రిది, అక్కడ 8 లక్షల మంది భారత భద్రతా సిబ్బంది ఉన్నా ఆ ఘటన జరిగిందంటే అది వారి చేతకానితనాన్ని చూపిస్తుందంటూ తీవ్ర విమర్శలు గుప్పించాడు. మీరు మీ ప్రజలకు కనీస భద్రత ఇవ్వలేరా అంటూ భారత ప్రభుత్వంపై తూటాలు పేల్చాడు. అంతేకాదు, ఈ ఘటనపై భారత్ మీడియా ప్రవర్తనను కూడా విమర్శించాడు. ఘటన జరిగిన గంటలోపే భారత్ మీడియా పాకిస్తాన్ నిందించడం సరికాదంటూ మండిపడ్డాడు. చదువుకున్న భారత్ మాజీ క్రికెటర్లు కూడా ఆధారాలేమీ లేకుండా ఆరోపణలు చేస్తుండడం బాధాకరమని వ్యాఖ్యానించాడు. అయితే అఫ్రిది అభిప్రాయాలకు పూర్తిగా విరుద్ధంగా పాకిస్తాన్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా స్పందించాడు. pahalgam ఘటనని పాక్ ప్రభుత్వం ఖండించలేకపోవడం అనుమానాస్పదమని స్పష్టం చేశాడు. వాళ్ళని స్వతంత్ర సమరయోధులుగా పొగడడం వల్ల పాక్ ప్రభుత్వం ఆ ఘాతుకులకి మద్దతు ఇస్తుందని సందేహానికి తావిస్తుందని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశాడు.